రాజాసాబ్ సినిమా నుంచి తొలిపాట కోసం కొన్ని నెలల నుంచి ఎదురు చూస్తున్నారు అభిమానులు. మామూలుగా కొత్త సినిమాల ప్రమోషన్లను పాటలతోనే మొదలు పెడతారు. చివరగా ట్రైలర్ వస్తుంది. కానీ విచిత్రంగా విడుదలకు మూడున్నర నెలల ముందే రాజాసాబ్ ట్రైలర్ను రిలీజ్ చేసిన రాజాసాబ్ టీం నిన్నటిదాకా పాట మాత్రం లాంచ్ చేయలేదు. ఫస్ట్ సింగిల్ గురించి కొన్ని నెలలుగా ఊరిస్తూ వచ్చిన టీం ఎట్టకేలకు నిన్న రాత్రి పాటను వదిలింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అయితే మొన్న విడుదల చేసిన గ్లిమ్స్ చూస్తేనే ఏదో తేడా కొట్టింది. నిన్న సాంగ్ చూశాక అనుమానాలే నిజమయ్యాయి. రెబల్ స్టార్ అంటూ సాగిన తొలి పాట అంచనాలను అందుకోలేకపోయింది. ఇటు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ అటు తమన్, సంజిత్ హెగ్డేల గానం కానీ అంతగా ఆకట్టుకోలేకపోయాయి. పాట అంతా గోలగోలగా అనిపించింది. తమన్ అంటే లిరిక్స్ను మ్యూజిక్ డామినేట్ చేయడం కామన్. ఇందులో ఆ డామినేషన్ మరీ ఎక్కువైంది. అలా అని మ్యూజిక్ అయినా కొత్తగా వినసొంపుగా ఉందా అంటే అదీ లేదు. విజువల్స్ మాత్రం ఒక మోస్తారుగా అనిపించాయి. ప్రభాస్ మిర్చి రోజులను గుర్తు చేస్తూ హుషారుగా కనిపించడం అభిమానులను ఆకట్టుకుంది. దీనికి తోడు pan India number one bachelor అనే ట్యాగ్ వేసుకోవడం కూడా అభిమానులను ఎంటర్టైన్ చేసింది. వీటిని పక్కన పెడితే రాజాసాబ్ ఫస్ట్ సింగిల్ నిరాశపరిచిన మాట వాస్తవం. ఇటీవల తమన్ ఇలా డిసప్పాయింట్ చేయడం రాజాసాబ్ విషయంలో మాత్రమే జరగలేదు. అఖండ టూ పాటలు కూడా అంత గొప్పగా ఏమీ లేవు. అందులో నుంచి కూడా చాట్ బస్టర్ సాంగ్ ఏదీ రాలేదు. తమన్ పాటలంటే సోషల్ మీడియాలో ఇట్టే వైరల్ అయిపోతాయనే పేరుండేది. కానీ మనశంకర వరప్రసాద్లో మీసాల పిల్ల, పెద్ది నుంచి చికిరి చికిరి ఊపేస్తుండగా తమన్ ఇలా వరుసగా నిరాశాజనకంగా పాటలు ఇస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. సాధారణంగా ఒక పాట హిట్ అవ్వాలంటే కొంత సమయం పడుతుంది. కానీ legendary music director A R Rahman, Ram Charan కలిస్తే రికార్డులు ఎలా బద్దలవుతాయో ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం. ఫస్ట్ సింగిల్తోనే యూట్యూబ్లో రికార్డుల మోత మోగిస్తున్నారు. అభిమానులు రిపీట్ మోడ్లో వింటూ వ్యూస్ వర్షం కురిపిస్తున్నారు. పెద్ది సినిమాలోని ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి అరుదైన రికార్డును దాటేసింది. కేవలం పన్నెండు రోజుల్లోనే అన్ని భాషలను కలిపి వంద మిలియన్ల వ్యూస్ సాధించి అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన పాటగా నిలిచింది. ఇందులో ఒక్క తెలుగు వర్షనే దాదాపు అరవై నాలుగు మిలియన్ వ్యూస్ రాబట్టగా సుమారు వన్ మిలియన్ లైక్స్ సొంతం చేసుకోవడం విశేషం. ఇక హిందీ వర్షన్ కూడా ఇరవై ఐదు మిలియన్లకు పైగా వ్యూస్తో నార్త్లోనూ దుమ్ము రేపుతుంది. మోహిత్ చౌహాన్ పాడిన ఈ పాటలో చరణ్ వేసిన స్టెప్పులు మెయిన్ హైలైట్గా నిలిచాయి. హీరోయిన్ జాన్వీ కపూర్ అందాన్ని పొగడుతూ చరణ్ వేసిన మాస్ స్టెప్పులు ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తున్నాయి. బుచ్చిబాబు విజువల్స్, వెంకట సతీష్ కిలారు నిర్మాణ విలువలు పాట స్థాయిని పెంచేశాయి. ఈ పాట ఇంత వేగంగా వంద మిలియన్ల క్లబ్లో చేరుతుందని ఎవరూ ఊహించలేదు. మిగిలిన భాషల్లో కూడా ఈ పాట పది మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టింది. మొత్తంగా చూస్తే వన్ పాయింట్ సిక్స్ మిలియన్ల లైక్స్తో యూట్యూబ్ను షేక్ చేస్తుంది. మాస్ బీట్కు క్లాస్ టచ్ ఇస్తూ రెహమాన్ చేసిన మ్యాజిక్ ఇది. ఈ రెస్పాన్స్ చూస్తుంటే థియేటర్లో ఈ పాట వచ్చినప్పుడు ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదని అర్థమవుతుంది.
ఒక్క పాటతోనే ఈ రేంజ్ రికార్డులు సృష్టిస్తే ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యాక బాక్సాఫీస్ పరిస్థితి ఏంటో ఊహించుకోవచ్చు. ఈ పాన్ ఇండియా సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. అప్పటి వరకు ఈ చికిరి చికిరి మేనియా మాత్రం తగ్గేలా లేదని అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ సాంగ్ ఎలా ఉంటుందో చూడాలి. కాకపోతే తమన్ రాజాసాబ్ ఇటువైపు అఖండ టూ రెండు సినిమాలకు పాటలని నిరాశాజనకంగా ఇవ్వడం వల్ల ఫ్యాన్స్ చాలా డిసప్పాయింటింగ్లో ఉన్నారు. సో నెక్స్ట్ రాబోతున్న పాట కావచ్చు, సింగిల్స్ కావచ్చు, లేదా నెక్స్ట్ ఇచ్చే మ్యూజిక్ ఏదైతే ఉందో ఈ సినిమాలకు అవైనా చాలా బాగా వస్తుందని ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు.